వారు గతంలో మెట్రో ట్రైన్ గురించి, మెట్రో రైలు గురించి చాలా ప్రస్తావించడం జరిగింది. వారు రెండో ఫేజ్ కింద, మూడో ఫేజ్ కింద ఓల్డ్ సిటీని తీసుకెళ్తామని చెప్పేసి కూడా గతంలో కేటాయింపులు చేసినారు. దానికి కేటాయింపులు చేసినా కానీ నిధులు రానికి రాలేదు. అప్పుడు మనకి ఇక్కడ రాయదుర్గం నుండి నుంచి ఎయిర్పోర్ట్కు ఉన్నటువంటి మెట్రో రూట్ని దాన్ని అంతా కూడా క్యాన్సిల్ చేసి మరి కొత్త రూటు, సరే ఆ రూట్ ఓల్డ్ సిటీ రూట్కి ఎవరు అభ్యంతరం వ్యక్తం చేయలేక కానీ ఈ రూట్ని కంటిన్యూ చేయాలి. అక్కడ పది లక్షల IT ఉద్యోగులను చెప్తే కూడా దాన్ని విస్మరించి అక్కడ పనులు ప్రారంభం చేయకుండా ఓల్డ్ సిటీ పనులు ప్రారంభించారు. కానీ ఆ పనులను కూడా నత్తనడక నడుస్తూ ఉన్నాయి, నిధులు కేటాయించలేకపోతా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు తన యొక్క రాష్ట్రంలో మన రాష్ట్రం యొక్క నిధులపైన ఆధారపడకుండా కేంద్ర నిధులపైన ఆధారపడి మరి ప్రకటన చేశారు. కానీ ఈ యొక్క బడ్జెట్లో మరి మినిస్టర్ గారి యొక్క ఉప ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో ఎక్కడ కూడా మెట్రో రైల్ని వేగవంతంగా విస్తరణ చేయడానికి, ఒక కాల వ్యవధిలో పూర్తి చేయడానికి ఇలా ఇలాంటి నిర్దిష్టమైన ప్రకటన తనకు బడ్జెట్ ప్రసంగంలో లేదని చెప్పి స్పష్టంగా మనవి చేస్తా ఉన్నాను.